Kakinada urban development authority chairperson గా నియమితులైన తుమ్మల రామస్వామి పదవి బాధ్యత స్వీకరణ మహోత్సవం కాకినాడ ఆర్టీఓ ఆఫీస్ NSPL road నందు కార్యాలయం వద్ద ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ పట్టణం, కాకినాడ రూరల్, జగ్గంపేట, ప్రత్తిపాడు, అనపర్తి శాసనసభ్యులు వనమాడి కొండబాబు, పంతం నానాజీ, జ్యోతుల నెహ్రూ, వరుపుల సత్యప్రభ, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపల్లి అజయ్, రాష్ట్ర పౌర సరఫరాల చైర్మన్ తోటా సుధీర్, ఇతర కూటమి ప్రజాప్రతినిధులు ముఖ్య అతిథులుగా హాజరై తుమ్మల రామస్వామికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు. అనంతరం కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా తుమ్మల రామస్వామి బాధ్యతలు స్వీకరిస్తూ రిజిస్టర్లో సంతకం చేశారు.
కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి కూటమి నాయకులు, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, అలాగే మూడు పార్టీల శ్రేణులు కూడా పెద్ద ఎత్తున హాజరవడం జరిగింది. హాజరైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే జనసేన పార్టీ నుంచి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ నుండి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, బీజేపీ పార్టీ నుండి కూడా శాసనసభ్యులు వారి నాయకత్వం హాజరైనందుకు చాలా సంతోషిస్తూ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు ఇచ్చినటువంటి పదవిని ఇది పదవిగా కాకుండా ఒక బాధ్యతగా, మరి కాకినాడ నగరం ఇది స్మార్ట్ సిటీగా కూడా ప్రభుత్వం కేటాయించడం జరిగింది. కాకినాడ నగరానికి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వటం, ఒక్క కాకినాడ నగరమే కాకుండా ఈ కుడాలో సుమారు 21 మండలాలు ఉన్నాయి, 350 గ్రామాలు ఉన్నాయి. కాకినాడ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఏరియా కాకుండా అటు తాళ్ళరేవు మండలం కానీ, కాజులూరు మండలంలో, అలాగే పెదపూడి మండలం కూడా ఈ కుడా పరిధిలో ఉండటం జరిగింది. ఎవరైతే ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారో వారితో వారి యొక్క సలహా మేరకు, వారి యొక్క సూచనల మేరకు వారికి నియోజకవర్గ అభివృద్ధి కోసం కుడా నుంచి ఏదైతే నిధులు కేటాయిస్తామో వారు అడిగిన పనికి వారి నియోజకవర్గాల అభివృద్ధికి కూడా సాయశక్తులు పనిచేయటమే కాకుండా మరి ఎట్టి పరిస్థితుల్లో ఈ పదవి నాకు అప్పచెప్పేటప్పుడు మరి ఒక నీతి కోసం, ఒక నిజాయితీ కోసం పనిచేసేటువంటి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఒకటే చెప్పారు, మనం దీన్ని ఒక నీతిగా చేయాలి, ఒక ఆదర్శంగా పనిచేయాలని చెప్పడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక నీతి కోసం, ఒక నిజాయితీ కోసం మరి పనిచేస్తూ ఉన్నారో, వారి యొక్క అడుగుజాడల్లో వారి యొక్క సిద్ధాంతాన్ని నమ్మేటువంటి ఒక జన సైనికుడిగా అదే రీతిలో నేను కూడా పనిచేస్తానని మీ అందరి సమక్షంలో ఈరోజు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈరోజు కుడాలో ఉన్నటువంటి నిధులు మరి ఇప్పటికే కూడా కాకినాడలో యుద్ధ విమానం అక్కడ బీచ్లో పెట్టడం జరిగింది. దాన్ని కూడా త్వరలో ఉప ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీద కానీ, మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ గారి చేతుల మీద కానీ దాన్ని కూడా పండగ లోపలనే ప్రారంభించుకోవాలని అనుకుంటా ఉన్నాం. అలాగే కుడా నుంచి పెద్ద ఎత్తున పిఠాపురం నియోజకవర్గానికి ఇప్పటికే కోటి పైన ఇవ్వటం జరిగింది. అలాగే తుని నియోజకవర్గానికి కోటి పైన నిధులు ఇవ్వటం జరిగింది. అలాగే పెద్దాపురం నియోజకవర్గం నుంచి కూడా అడగటం జరిగింది. అలాగే ఒక పక్కనే మా రూరల్ ఎమ్మెల్యే గారు కానీ, సిటీ ఎమ్మెల్యే గారు కానీ, నెహ్రూ గారు కానీ కుడా నుంచి మా యొక్క నియోజకవర్గాలకి అభివృద్ధి కార్యక్రమానికి పెద్దపీట వేయాలని అడుగుతూ ఉన్నారు. అందరి నియోజకవర్గాలకి సమానంగా కుడా నుంచి అభివృద్ధిగా పనిచేయాలనేటువంటి లక్ష్యంతోనే నేను ఈరోజు ఉన్నానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏదైతే మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను, కూటమి ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి మార్పు కనపడతా ఉంది. కూటమి ప్రభుత్వం యొక్క పనితీరుని ప్రజలు ఇప్పటికే హర్షిస్తూ ఉన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఏదైతే సూపర్ 6 ఉందో ఆ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో అయితే వారి యొక్క అనుయాయులకి, వారి యొక్క అనుచరులకే ఇష్టారీతినటువంటి అది ఏ నిధులోనే వారు ఖర్చు పెట్టడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో అటువంటి లాభాపేక్షకు లేకుండా ఖచ్చితంగా కాకినాడ నగర అభివృద్ధితో పాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల అభివృద్ధికి పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.